అందరికి నమస్కారాలు. సో మన సిద్ధ చాలా రోజుల తర్వాత మళ్ళీ రావడం జరిగింది. ఏం సిద్ధ, ఎలా ఉన్నావు? చాలా 10 రోజుల తర్వాత వస్తూ కనిపించినట్టున్నావు.
నేను ఏదో వచ్చాం మిమ్మల్ని చూద్దామని, కొన్ని డౌట్లుంటే తీర్చుకుందామని, మీకు కూడా కొన్ని డౌట్లు ఎక్స్‌ప్లెయిన్ చేసి పోదామని వచ్చాను.
తీర్చుకుందామని మళ్ళీ. ఓకే, ఏమి కట్టేమి తలకి ఎందుకు అలా కట్టుకోవడం బ్యాండేజ్?
హ్మ్.
ఎక్కడ పన్నావా? దెబ్బ తగిలిందా?
అయ్యయ్యో! భలేవారు మీరు. అదేం లేదు. ఈ మధ్యన రాష్ట్రం మొత్తం ఇదేదో బ్యాండేజ్ కొంచెం ట్రెండీగా ఉంది. చూడ్డానికి బాగుంది. అనేసి ఈ బ్యాండేజ్ చేసుకోవడం జరిగింది.
అరే స్వామి, అది జగన్మోహన్ రెడ్డికి దెబ్బ తగిలిందని వేసుకున్నారా? దాన్ని కూడా ట్రెండింగ్గా పెట్టుకుంటే ఎట్లా?
అదే ఇప్పుడు అన్నేమో ట్రెండ్‌గా అన్న కూడా ట్రెండ్‌గా పెట్టుకున్నప్పుడు ఆ!
ఫాలో అవుతున్నారని అందరూ ఫాలో అవుతున్నారు అంతే అంటావు, ఫాలో అవ్వాల్సిందే అంటావు.
అన్నను ఫాలో అవుతున్నారు అందరూ. అంతే.
సరే, అటైతే తేప నేను కూడా ఒక బ్యాండ్ పెట్టుకుంటాను.
అవ్వాల్సిందే.
ట్రెండింగ్ అంటే మనం కూడా ఎట్లా ఫాలో అవ్వకుండా ఉండలేం కదా.
ఆ!
అట్లీస్ట్ మనం పెట్టుకుంటున్నా. ఇది కరెక్టేనా? ఇదే ప్లేసా?
అయ్యయ్యో! కొంచెం కిందకి పెట్టాలా బ్యానరు. మళ్ళా అన్న ఫీల్ అవుతలా మళ్ళా.
అయ్యయ్యో, సరే, ఓకే, రైట్,
ఆ! అది బాగా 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 పెట్టండి. ఆ! ఆ!
సరే, ఓకే. సో ట్రెండ్ మనం అట్లా సెట్ చేయలేము, కనీసం ట్రెండ్ అన్నా ఫాలో అవుదాము.
ఆ! అది.
ఇదేదో కొత్త ట్రెండ్ అంట. జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బ తగిలినప్పటి నుంచి అందరూ ఆయన అట్లే వదలకుండా పెట్టుకో ఉన్నారంట. యూత్ పిల్లకాయలు అందరూ కూడా ఇదేదో బాగుందనేసి ట్రెండింగ్ ఉందని ఫాలో అవుతున్నారు.
హ్మ్.
ఏదో మనం కూడా ఫాలో అవుదాము. వెల్లంపల్లి గారు కూడా ఒకరోజు బిర్యానీ పొట్లం అంతా బ్యాండేజ్ ఒక పక్క, ఇంకో పక్క బిర్యానీ పొట్లం అంతా బ్యాండేజ్ పెట్టుకొని తిరిగినారు. ఏదేమైనా ఇది కొంచెం డ్రామా లాగా జనాలు కనిపిస్తా ఉన్నది. సరే, ఎటన్నా అయింది, అందరూ ఫాలో అవుతున్నారు కాబట్టి మనం కూడా పెట్టుకొని ఫాలో అవుదాం, తప్పేం లేదు. అది విషయం సెట్ అయిపోయింది కదా ఇప్పుడు.
ఆ! బాగా సెట్ అయిపోయింది.
అందరూ బాగా చూసి సమ్మతి బాగా వచ్చేటట్టుగానే బాగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. కానీ జనాలు నమ్ముతారా అని ఎన్నిసార్లు నమ్ముతారబ్బా? కోడి కత్తి చూసినారు, బాబాయ్ కేసు చూసినారు, మళ్ళీ ఇప్పుడు ఏదో గులకరాయి కేసు అంటున్నారు. ఆ గులకరాయి కూడా అది ఏమి, ఇది 10 రోజుల నుంచి గులకరాయి ఇంకా అట్లే ఉంటుందా? పెద్ద పెద్ద కుటుంబ పెద్ద పెద్ద ఆపరేషన్ చేసుకున్న వాళ్ళే, సిజరిన్ చేసుకున్న వాళ్ళే లేచి వారం రోజులు తిరుగుతూ ఉన్నారు. అందులో వాళ్ళ చెల్లెమ్మ సునీతమ్మ స్వయాన ఆమె డాక్టరు, ఆమె కూడా చెప్పింది, అన్న ఇది ఎక్కువ రోజులు పెట్టుకోకూడదు, కొన్ని రోజులు అయిన తర్వాత గాలికి ఎండకి ఆరితే భిన్న తగ్గిపోతుంది, ఇట్లా ఎక్కువ రోజులు పెట్టుకోవడం వల్ల సీము ఇంకా అది ఏదైనా ఇన్ఫెక్షన్ అయ్యి వచ్చి పెద్దదయ్యే ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది అని కూడా పాపం ఆమె మంచి డాక్టరు, ఆమె కూడా చెప్పింది. మరి జగన్ అన్నకి వాళ్ళు చుట్టుపక్కల ఎంతమంది డాక్టర్లు ఉంటారు? ఒక సీఎం అంటే మంచి డాక్టర్లే ఉండాలి కదా, వాళ్ళు ఏమి సలహా ఇస్తున్నారు? సరే ఏమో లేబ్బా, అందరూ ఫాలో అవుతున్నారు, మనం కూడా ఫాలో అవుదాం, ఏమన్నది ఇది ఎటైనా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు మే 13వ తేదీ దాకా తీసేటట్టు కనిపించడం లేదు. ఖచ్చితంగా ఇది మే 13వ తేదీ దాకా కంటిన్యూ చేసేటట్టున్నారు. సరే, మనం కూడా ఇంక ఇదేమో ఇది కొత్త ట్రెండ్గా ఉంది, దీన్ని కూడా అట్లే కంటిన్యూ చేయాల్సిన అవసరం వస్తుంది. సరే, కానీ చేద్దాం, ఇంకా మంచిదే అది విషయం. ఇంకా ఇంకేం సంగతులు?
వాళ్ళ చెల్లి గారిని కూడా ఏదో మన ఈ బ్యాండేజ్ విషయంలో కూడా ఏదో దూషించడం అనేది జరిగింది.
నామినేషన్ రోజు వాళ్ళ చెల్లి గారిని, అవును
నామినేషన్ రోజు అవమానించడం కానీ ఏదంటే అవి కొన్ని కొన్ని బ్యాడ్ వర్డ్స్ అంతా మాట్లాడడం జరిగింది.
అవును, నామినేషన్ వేసిన రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పోయినారు, నామినేషన్ వేసుకున్నారు. ఏదో ఆయన చెప్పాల్సింది, నేను పులివెందులకి ఏం చేసినాను, ఏమి అది చేసినాను, ఇది చేసినాను ఏదో చెప్పుకుంటే సరిపోయి ఉండేది. అనవసరంగా వాళ్ళు కుటుంబ విషయాల గురించి, పర్సనల్ విషయాల గురించి, అందులోని వాళ్ళ చెల్లెళ్ళ గురించి మాట్లాడాల్సినంత అవసరం నాది అక్కడ లేదు. కానీ ఆయన ఏదో తొందరలో మాట్లాడేసినాడు. అది ఏం మాట్లాడినాడా అంటే ఆ స్క్రిప్ట్ రాసింది ఎవరో తెలియదు, వాడేమో వాడికి ఇష్టం వచ్చినట్టు వాడు రాసా. జగన్ అన్నకి అది చూడకుండా చదివే అంత ఇది లేకపోయా. కనీసం వాడు ఏమి రాస్తున్నాడు, ఈ దాంట్లో నిజ ఎంత మీనింగ్ ఉంది, ఏం మీనింగ్ వస్తుంది నువ్వు చూడకుండా కూడా మక్కికి మక్కి అట్లే చదివేశా. అక్కడేదో వైఎస్ఆర్ వారసురాలు కాదు, నువ్వు చంద్రబాబు నాయుడు వారసురాలు అని చెప్పా. దానికి షర్మిలమ్మ అగ్గి మీద గుగ్గిళ్ళేసి తిరిగి భయంకరంగా కౌంటర్ ఇచ్చా. సో ఇవన్నీ అవసరమా? జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విషయాల గురించి మాట్లాడేటప్పుడు ఆ మాత్రం అవగాహన లేకుండా, ఎంత ఏ మీనింగ్ ఎట్ట వస్తుందో తెలియకుండా మాట్లాడేస్తే పరిస్థితులు ఇట్లానే ఉంటాయి. దీన్ని బట్టి జనాలకి ఏమర్థమవుతుందంటే ఆయన రాను రాను ఆయన యొక్క స్థిత ప్రజ్ఞతని కోల్పోతున్నారు. ఆయన యొక్క స్థితిని, ఆయన మెంటల్ పరిస్థితి చాలా దారుణంగా వెళ్ళిపోతూ ఉంది అనేటువంటి మెసేజ్ జనాలకి ఇప్పటికే జనాలకి ఎక్కువ మందికి అర్థమైపోయింది. ఆ నామినేషన్ రోజు ఆయన మాట్లాడిన మాటలకి ఇంకా జనాలకి క్లియర్ కట్గా ఒక అండర్స్టాండింగ్ వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి గారికి భయం పట్టుకుంది, ఫ్యూచర్ ప్రూఫ్ భయం పట్టుకుంది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎలా మనం ఉండాలా, ఎలా మనం ఎదుర్కోవాలా అనే భయం ఇప్పటి నుంచి ఆయనకు పట్టుకుంది అనేసి ఖచ్చితంగా ఆయన నామినేషన్ వేసిన సభ మాట్లాడిన విధానం చూస్తే ఖచ్చితంగా ఎవరికన్నా అర్థమవుతుంది. అంతేనా?
ఇప్పుడు ఏదో అన్న కూడా కొత్త ఈ బ్యాండేజ్ పథకం కూడా అంటున్నారు అన్న.
అవును, 9 పథకాలు అన్న అదే చెప్పుకుంటున్నాను. ఇప్పుడు నవరత్నాలు అనే పథకాలు దాంట్లో 10వ పథకంగా బ్యాండేజ్ పథకం కూడా యాడ్ చేయాలనేసి ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇది కానీ ఆమోదం పొందిందంటే నవరత్నాల పథకాల్లో దశ పథకాలు అని పేరు పెట్టి దాంట్లో అందరు కూడా నాలేసి ఒక బ్యాండేజ్ అయితే ఫ్రీగా ఇచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా సరే ఆయన ఇష్టం కదా, చేయనండి, తప్పకుండా చేస్తున్నాం. ఇంకా అంతేనా సంగతులు?
అంతే అంతే, ఇంకేం లేదు.
అంతేగా, నమస్కారాలు, మళ్ళీ కలుస్తాం.